దేవుడు నిన్ను నన్ను క్షమిస్తున్నాడు. ఎంత క్షమిస్తున్నాడు? ఈరోజు చాలామంది మాట్లాడుకోరు తెలుసా? ఈరోజు తల్లిదండ్రులు పిల్లలు మాట్లాడుకున్న వాళ్ళు మస్తు మంది ఉన్నారు. ఎందుకు? క్షమించలేని మనస్తత్వం. ఈరోజు భార్యలు భర్తలు మాట్లాడుకోకుండా ఉండే బాధపడుతున్నటువంటి వారు అనేక మంది ఉన్నారు. ఎందుకు? క్షమించలేని మనసు. ఈరోజు అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు క్షమించుకునే మనసు లేదు. నీ అన్నలు, నీ తమ్ముళ్ళు, నీ తల్లిదండ్రులు, నీ యొక్క భర్త భార్య క్షమించకపోతే నా దేవుడు ఎల్లప్పుడూ నిన్ను క్షమిస్తూనే ఉన్నాడు. అందుకు ఆయనకి మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఆయన క్షమిస్తున్నాడు కనుకే మనం ఇంకా బతుకుతున్నాం. ఆమేన్, హల్లెలూయా. సో కనుక మనము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాల్సి వస్తే ఎందుకు నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లించాను ఒకవేళ నీలో నువ్వు ప్రశ్నించుకుంటే, because for his unfailing forgiveness.